హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు అండి. అందరూ కూడా పూజలు చేసుకుని ఉంటారు. ఈరోజు మా దేవుడి గది కూడా చూపిస్తున్నాను. బాగుందండి. అందరూ కూడా నమస్తే చేసుకోండి. కుండలో బూరెలు, గారెలు, ఫ్రూట్స్ అన్నీ పెట్టామండి. ఆకులు మర్రాకులతో ఒక ఐదు ఆకులు వేస్తాం అనమాట. ఇవి పెసరపప్పు బూరెలు అండి మావి. దేవుడి దగ్గర గౌరీదేవిని చేస్తాం పసుపు కొమ్ములతోని. ఒత్తి కూడా అదంతా రాత్రి అంతా కూడా వెలగాలండి. దీపం పెడతాం అనమాట. ఫ్రూట్స్ అన్నీ పెట్టి అన్నీ సర్దామండి. బాగుంది కదా అంతని చూడండి అందరూ కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శ్రోళప్రాణియే నమః. ఓం ఘటాగ్వినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం స్వరాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రుతికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కమరాయ నమః. ఓం అధకాసుర శోధనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లాలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగప్రాణియే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాత్మకాయ నమః. ఓం వృషకాయే నమః. ఓం మృడాభదరాయ నమః. ఓం భస్మదోళత విగ్రహాయ నమః. ఓం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. అందరూ కూడా లైక్ బటన్ నొక్కితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి నా వీడియో. అందరూ కూడా లైక్ బటన్ ప్రెస్ చేయండి please. Thank you, thank you so much అందరికీ కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా చాలామందికి కూడా వెళ్తుందండి. మీరు లైక్ బటన్ మీద ఒక క్లిక్ చేయండి ప్లీజ్.